Hello my dear YouTube family, welcome to mom and daughter cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. టుడే రెసిపీ వచ్చి చికెన్ పెప్పర్ రోస్ట్ అండి. దానికోసం నేను హాఫ్ కేజీ చికెన్ని కడిగి తీసుకున్నాను. మసాలా పొడి ప్రిపరేషన్ కోసం రెండు యాలకులు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, నాలుగు ఎండుమిరపకాయలు, పద్దెనిమిది నుంచి ఇరవై వరకు మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ సాజీరా తీసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, అలానే మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, వన్ ఇంచ్ అల్లం, పది వెల్లుల్లి రెబ్బలు, టూ స్పూన్స్ పెరుగు, ఫ్లేవర్ కోసం కరివేపాకు, అలానే కొద్దిగా కొత్తిమీరను తీసుకు పక్కన ఉంచుకోవాలి. పావు స్పూన్ పసుపు, మీ టేస్ట్కు తగినంతగా కారం, అలానే ఉప్పును కూడా తీసుకుని పక్కన ఉంచుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ అనేది స్లోలో ఉంచుకుని ప్యాన్ పెట్టుకోవాలి. అది హీట్ అయిన తర్వాత ముందుగా తీసుకున్న మసాలాలు ఏదైతే ఉందో ఎండుమిర్చి, బిర్యానీ ఆకు తప్పించి మిగిలిన వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలను, బిర్యానీ ఆకును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని ఫ్రై అయితే కనుక స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మసాలా కోసం ఫ్రై చేసినటువంటి దినుసులన్నింటినీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇదే జార్లో అల్లం వెల్లుల్లిని కూడా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుని, ఈ ఆయిల్ ఎందుకంటే మనం ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం వేసుకున్నాం అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం కట్ చేసి ఉంచున్న ఆనియన్స్ అనేవి ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన తీసుకుని పెట్టుకోవాలి. అదే ప్యాన్లో చికెన్ ఫ్రై కోసం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి ఉంచుకున్న కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు దీనినంతా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న చికెన్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై కోసం కదండి, అందుకని చికెన్ అనేది చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. దీని అంతటిని మసాలా పట్టేలా ఒక్కసారి బాగా కలుపుకుని మనం మూత పెట్టుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత వాటర్ అయితే తగ్గింది. ఇప్పుడు మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి. అది మీ టేస్ట్కి సరిపడినంతగా మీరు యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మసాలా పొడిని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. దీనివల్ల ఫ్రై అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత పెరుగును కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూతని పెట్టుకోవాలి. సిక్స్ టు సెవెన్ మినిట్స్ అనేది ఈ చికెన్ని ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే చికెన్ అనేది వాటర్ ఏమీ లేకుండా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్తో బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చికెన్ అనేది ఉడికిపోయింది. తర్వాత కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని నేను గార్నిష్ చేసి నీట్గా పెట్టుకున్నాను. ఈ చికెన్ ఫ్రైని చూస్తే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. అయితే వెంటనే చికెన్ తెచ్చుకుని మీరు కూడా ఈ ఫ్రైని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you.